Guys, welcome back to my channel Yoga with Anu. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. ఈరోజు నేను మీ అందరిని ఎక్కడ తీసుకెళ్తున్నాను అనుకుంటున్నారా? నేను ఈరోజు మీ అందరినీ పూణే తీసుకెళ్ళిపోతున్నా. అదేనండి, Lonavala తీసుకువెళ్ళిపోతున్నాను. ఇది నేను లాస్ట్ మినిట్లో ప్లాన్ చేసుకున్నది. ఆల్రెడీ మా ఫ్రెండ్స్ ఎప్పటి నుంచో అడుగుతున్నారు రమ్మని. వాళ్ళైతే ముందే టికెట్స్ అన్నీ బుక్ చేసేసుకున్నారు, రిజర్వేషన్స్ ఉన్నాయి వాళ్ళందరికీ ట్రైన్కి. నాకైతే లేదు. నేను లాస్ట్ మినిట్లో హాఫ్ అన్ అవర్ ఉందనగా ఇదిగో స్టార్ట్ అయ్యి వెళ్తున్నా. ఫస్ట్ అయితే నేను నా ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అవుతున్నా. మాదాపూర్లో ఫ్రెండ్ ఉంది, తను నేను కలిసి మాదాపూర్లో ఉన్న మెట్రో స్టేషన్కి వెళ్ళి అక్కడి నుంచి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి వెళ్తాను. అండ్ స్టెప్ బై స్టెప్ చూపిస్తాను. సో వచ్చేసేయండి లోనావాలాకి వీడియోలోకి. అంతే, లాస్ట్ మినిట్ పరుగులు, వర్షం పడి ఆగింది చూడండి. ఇప్పుడైతే నేను మా ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయిపోయాను. ఇప్పుడు నా జర్నీలు ఎలా ఉంటాయి అంటే లాస్ట్ మినిట్లో ట్రైన్ క్యాచ్ చేయడం అలానే ఉంటుంది. ఈ రోజు కూడా అదే అయింది, టైం అయిపోయింది. నేను ఇంటి దగ్గర 8కి స్టార్ట్ అయినా కానీ ఇక్కడికి వచ్చి మా ఫ్రెండ్ దగ్గరకు వచ్చి తిని వెళ్తూ ఉంటే ఇప్పుడు ఆల్రెడీ ట్రాఫిక్ ఉంది. వినాయక చవితి నిమజ్జనాలు వీటి వల్ల కొంచెం ఎక్కువ ట్రాఫిక్ ఉంది. అందుకని సికింద్రాబాద్ వెళ్ళట్లేదు, బేగంపేటకే వెళ్తున్నాం. చూడాలి, ఇంకా 40 మినిట్స్ టైం ఉంది, క్యాచ్ చేస్తామా లేదా అనేది ఒక పెద్ద. ఫైనల్గా బేగంపేట రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాం మేము. వర్షం పడుతుంది లైట్గా. ప్లాట్ఫామ్ నెంబర్ ఎంతో తెలియదు కదా మనకి. సో బేగంపేట రైల్వే స్టేషన్ దగ్గర అయితే ఉన్నాం. ప్లాట్ఫామ్ నెంబర్ అడగాలి ఇప్పుడు మేము మా వాళ్ళని. సో ఫైనల్గా ట్రైన్ అయితే వచ్చేసింది. ఇది ముంబై ఎక్స్ప్రెస్ అంట. పూణే వరకు వెళ్తాం మేము ఈ ట్రైన్లో. నాకైతే సీట్ అయితే లేదు, చూడాలి. రిజర్వేషన్ లేదు, సారీ సీట్ లేదు అన్నాను.
आप एक नीचे का हमारा ले लीजिए।
Lover sir. Hi guys, కనికతో మాట్లాడదాం. హాయ్ కనిక, హాయ్ చెప్పు. హాయ్ గైస్ అని. ఏ క్లాస్? ఎల్కేజీ యూకేజీయా? గట్టిగా చెప్పాలి యూకేజీ అని, మైక్ పెట్టుకోవాలని. నర్సరీయా? ఎక్కడికి వెళ్తున్నావు ఇప్పుడు?
బాంబే అని చెప్పు.
ఎక్కడికి వెళ్తున్నావు?
అమ్మమ్మ వాళ్ళ ఇంటికి.
సరే హాయ్ చెప్పు ఒకసారి, అటు చూడు కెమెరా. బాయ్ ఫ్రెండ్స్ అని. టీసీతో ఏం మాట్లాడాలి, నా టికెట్ లేదు అని చెప్పి డిస్కషన్ చేసుకుంటున్నారు. గైస్ టైం 2 o'clock అవుతుంది. నేను ప్రియా మాత్రమే పడుకోలే, దెయ్యంలాగా ఉన్నాం ఇద్దరం. రేపు చూపిస్తా అందరినీ. అందరూ మంచిగా నిద్రపోతున్నారు. అది కింద ఉంది కిరణ్మయి పడుకుంది మంచిగా. సుష్మా నా వెనకాల ఉంది, ఎక్కడ కనబడుతుందా, చీకట్లో ఉంది. నేను ప్రియ పక్క పక్కన వచ్చాం కాబట్టి
మాకు నిద్ర రావట్లేదు.
గైస్ మేము దెయ్యాలం గైస్. ట్రైన్ ఆగింది ఇక్కడ, ఏ స్టేషనో తెలియదు ఎందుకంటే బోర్డ్స్ ఏమీ లేవు చూసి చదివి చెప్పడానికి కూడా. సో మేమందరం మాకు నిద్ర పట్టక మా టీంలో ఇద్దరంటే ఇద్దరే పడుకున్నారు, కిరణ్మయి అండ్ పడుకున్నది పృథ్వీ కదా, పృథ్వీ ఇదిగో మిగతా వాళ్ళందరూ ప్రియా ఆల్రెడీ చూసేశారు మీరు. మిగతా వాళ్ళందరూ అక్షిత్, దీక్షిత, అక్షిత, అక్షిత ఏరా సిగ్గుపడుతున్నారు వీళ్ళు.
వద్దు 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 వద్దు. అక్షిత్, అక్షిత్ కానీ వద్దు.
రేపు మార్నింగ్ చూపిస్తా, ఇప్పుడు చూసినా బాగోరు అందుకని. అనువా అనువా ప్లీజ్ కంటెంట్ వచ్చింది అనువా.
తర్వాత అది ఒకేసారి సడన్ గా అనేద్దాం. నువ్వు కూడా చేసి
అను, నువ్వు కొంచెం సేపు ఫోన్ నీ దగ్గర పెట్టుకోవాలను.
हो गया दादा, हो गया ना? चलो इडली वड़ा।
అనుకిస్తా. అను.
గుడ్ మార్నింగ్ గైస్, 8 అయింది ఇప్పుడు లేచాం. బట్ అందరూ పడుకునే ఉన్నారు మా కింద వాళ్ళైతే. నేనైతే లేచా, బ్రష్ చేయడానికి వెళ్ళాలి. అస్సలు నిద్ర రాలేదు నైట్ అయితే. కళ్ళు చూడండి సంచులు వచ్చేసాయి కళ్ళ కింద. చూపించవా కొంచెం ప్లీజ్ ప్లీజ్. ఇటు తిరుగు.
జయరామ్
అదా నీ సీక్రెట్ నైట్ నుంచి ఏంటా అనుకుంటున్నా.
కావాలా?
వచ్చినప్పుడల్లా బ్యాగ్ ఓపెన్ చేస్తున్నాడు తీసుకుంటున్నాడు ఏంటా అని. జైరామ్ చూపించు ఒకసారి ప్లీజ్.
అదే వీళ్ళకి.
ఫేమస్.
ఎన్ని ఇయర్స్ నుంచి వాడుతున్నావు అది నువ్వు?
ఒక పుట్టక ముందు నుంచి.
గైస్ వినండి గైస్, లేడీస్కి యూజ్ అయ్యే టిప్స్ చెప్తున్నాడు. బ్రష్ చేయడానికి వస్తున్నా, ఎక్కడి వరకు వచ్చిందో తెలియదు, ఇంకో 1 అవర్లో దిగిపోతాం. ఏ తిను,
ఒకటి తీసుకో కొద్దిసేపు.
కొంచెం కొంచెం తీసుకోండి. ప్రియాకి ఇవ్వండి.
నువ్వు మొదలు పెట్టావా?
నేను తినను పొద్దు పొద్దున.
తీసుకుంటున్నాను వ్లాగ్ అవసరం నీకు వ్లాగ్.
తినను.
ఇలా ఎమర్జెన్సీ కాంటాక్ట్ నెంబర్స్ కూడా పెట్టారు.
నువ్వే పట్టుకోవాలి, నాకేంది బ్యాగ్ వేసుకో.
పూణే వచ్చేసాం.
ఇదిగో పైన ఏమైనా ఉన్నాయేమో చూడవా?
నిజంగా ఇక్కడ ఏం లేవుగా.
కిరణ్మయి ఎప్పుడు కూడా
హాయ్ గైస్, మార్నింగ్ 9 కల్లా పూణే రీచ్ అయిపోయాం. ఇక్కడ నుంచి Lonavala వెళ్ళాలి. సికింద్రాబాద్ నుంచి మేము పూణే రావడానికి థర్డ్ ఏసీలో 390 అయ్యింది. జనరల్ టికెట్ అంటే నాకు రిజర్వేషన్ అవ్వలేదు కాబట్టి 210. ఈ మిగతా నాకు ఐడియా లేదు.
హాయ్ గాయ్స్, హాయ్ చెప్పవా?
హాయ్ గైస్, పూణే వచ్చాం. గైస్ ఫైనల్ గా పూణే వచ్చేసాం. ఎగ్జాక్ట్ 9కి వచ్చేసాం. టైం చూడు కనిపిస్తుంది. నిన్న మేము నైట్ సికింద్రాబాద్ లో 10:40కి ఎక్కాం. ఇక్కడ ఎగ్జాక్ట్ 9కి వచ్చేసాం. మేము స్కూటీలు అడగడానికి వెళ్తున్నాం. మేము స్కూటీస్ తీసుకుందాం అని చెప్పి ఇటు వచ్చాము. మాకు ఎక్కడ అసలు స్కూటీ రెంటల్ దొరకట్లేదు. 2 కిలోమీటర్ ఆగే ఆగే అంటున్నారు, కానీ మాకు ఇది రైల్వే స్టేషన్ దగ్గరే. స్కూటీ రెంటల్స్ కోసం తిరుగుతా ఉన్నాం. వాళ్ళేమో 2 కిలోమీటర్ ఆగే 2 కిలోమీటర్ ఆగే అంటున్నారు. ఎక్కడ దొరకట్లేదు. పూణే సిటీ ఇది అంతా. స్టేషన్ నుంచి బ్యాక్ సైడ్ ఇది బస్ స్టాండ్ దగ్గరకు వచ్చాము. స్కూటీస్ రెంటల్ కి ట్రై చేస్తున్నాం పూణేలో. ఆన్లైన్ లో చూసి కాల్ చేసాము. ఇక్కడ ఓలా ఊబర్ అవి కూడా అందుబాటులో ఉన్నాయి. మీరు ఎవరైనా వస్తే ఎలా ఏంటి అనేది ప్రాసెస్ నేను నెక్స్ట్ వీడియోలో చెప్తా. ఇప్పుడైతే మేము అందరికీ కాల్ చేస్తూ ఉన్నాం. చూడండి బిజీ బిజీగా ఉన్నారు మా వాళ్ళు, ఫోన్లో మాట్లాడుతూ ఉన్నారు. నెక్స్ట్ ఏమో అడగడానికి వెళ్ళారు. ఇది పూణే బస్ స్టాండ్ అనమాట. ఓ ర్యాపిడోనా? ఓలా
లైసెన్స్ ఉన్న వాళ్ళు ఎక్కొచ్చుగా ఫస్ట్.
నువ్వు ఇంకో దాంట్లో వస్తే వాడు ఈలోపు మాట్లాడేస్తాడు కదా అక్షిత్.
ఇప్పుడే ఓలా బుక్ చేసాం. క్యాబ్ రెంటల్స్కి వెళ్తాం.
కాదు అక్షిత్, 4 అడిగి 4 ఉంటే వాడు ఎక్స్ట్రా అడుగుతాడు.
అడుగుతారు కదా.
ఈ ఇంద్రియ అన్ని
రైల్వే స్టేషన్ బయట
మొబైల్ బాగుంది మా ఫోటోస్.
పూణేలో ఇలా ర్యాపిడో బుక్ చేసుకుని ప్రశాంతంగా తిరుగుతున్నాం. బట్ కానీ రోడ్స్ అవన్నీ చాలా నీట్గా అండ్ పీస్ఫుల్గా ఉన్నాయి.
ఇదంతా ఆర్మీ ఏరియా నా ఓయమ్మ.
మన హైదరాబాద్ వాళ్ళు కనిపించారు. హాయ్ అండి. హాయ్. ఏం చేస్తున్నారు? ఇక్కడేనా జాబా?
ఇక్కడే జాబ్.
ఓకే, ఏం జాబు?
We are working in
అచ్చా, ఓకే. మన వాళ్ళు కనిపిస్తే ఆ ఫీల్ ఎలా ఉంటుంది చెప్పండి, హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఫైనల్గా అయితే బైక్ రెంటల్స్కి అయితే వచ్చేసాం మేము. మా వాళ్ళు చెక్ చేస్తున్నారు,
అంతా రచ్చ చేస్తుంది.
ఓనర్ అతనే మాట్లాడుతున్నారు అనమాట.
హాయ్ గాయ్స్, సో తను నైట్ నుంచి వ్లాగ్ చేస్తుంది, చాలా కష్టపడుతుంది వ్లాగ్ కోసం. లైక్ అండ్ ట్రావెల్ ఎలా ఉంది కామాక్షి?
ప్లీజ్.
He's our friend Akshay.
ఇంకా స్టార్ట్ చేయలే మనం ట్రావెల్.
ఇంకా ట్రావెల్ స్టార్ట్ చేయలేదు, but as of now we are very excited to start.
ఇంకా start చేయలేదు, but we got the bike, we got the bike.
Bike తీసుకోవడానికి వచ్చామన్నమాట.
Okay guys, after a short break మళ్ళీ కలుద్దాం. హాయ్ గాయ్స్, మేము రైల్వే స్టేషన్ నుంచి వచ్చినాక మళ్ళీ స్కూటీస్ దగ్గరకు వచ్చినాం. ఇవన్నీ తీసుకుంటున్నాం. ఇవి రెంట్ చేసుకొని మేము లోనావాలాకి వెళ్తాం. We are excited to go there.
పెడుతున్నా నెంబర్ డాక్యుమెంట్స్ పెట్టు, తర్వాత ఇష్టం వచ్చిన బ్లాగ్ డాక్యుమెంట్స్ పెట్టు.
సరే, డాక్యుమెంట్స్ Go there.
And మీరు ఎప్పుడైనా రెంటల్ తీసుకోవాలంటే ఖచ్చితంగా మీ ఆధారు, పాను, అలాగే డ్రైవింగ్ లైసెన్స్ మస్ట్గా క్యారీ చేయండి.
లైసెన్స్ మ్యాండేటరీ
ఇవే స్కూటీ రెంటల్స్ గైస్. డేకి 500 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు ఇక్కడ. మన ఆధారు, పాను, డ్రైవింగ్ లైసెన్స్ ఇవ్వాలి.
అని చెప్పు.
మొత్తం డాక్యుమెంట్స్ అన్ని పంపిస్తున్నారు వాళ్ళు.
వాళ్ళని మాట్లాడమను.
రెంటల్స్ నేమ్ క్యా హై? పూణే. ఓకే, డేకి 500 రూపీస్. మేమైతే 3 డేస్ తీసుకున్నాం. నా స్కూటీ ఇది అన్నమాట. Lonavala వెళ్ళడానికి పూణే నుంచి కొంచెం ఒక 5 కిలోమీటర్స్ 3 కిలోమీటర్స్ ఉంది. ర్యాపిడో బుక్ చేసుకుని ఇక్కడికి వచ్చేసాము. 3 డేస్కి తీసుకున్నాము స్కూటీస్. 5 స్కూటీస్ తీసుకున్నాం మేము, 9 మెంబర్స్ ఉన్నాం కాబట్టి. డేకి 500 రూపీస్ పడింది. నార్మల్గా అయితే మేము 3 డేస్ తీసుకున్నాం కాబట్టి 500, లేదంటే 600 అంటే 100 రూపీస్ డిస్కౌంట్ ఇచ్చారు. సో మనం ఇప్పుడు లోనావాలాకు వెళ్ళిపోదాం, వచ్చేయండి. ట్యాంక్ ఫుల్ అయితే చేపించుకున్నాను నేను ఇక్కడికి వచ్చి. 490 అమ్మ, 490. మార్కెట్లో నేను ఇక్కడ స్లిప్పర్స్ తీసుకున్నా, 70 రూపీస్కి వచ్చాయి. నాకైతే చాలా చీప్ అనిపించాయి. స్లిప్పర్స్ కూడా చాలా బాగున్నాయి చూడండి. మన డిమార్ట్లో 200 దొరుకుతాయి కదా, అవి 70 రూపీస్కి వచ్చాయి ఈ మార్కెట్లో. ఒక షాపింగ్ అయితే చేసేసా. అన్ని బ్రాండ్సే ఉన్నాయి ఇక్కడ అసలు. ఇప్పుడే పూణేలో బైక్ తీసేసుకొని వాళ్ళని పిక్ చేసుకుని Lonavala లేక్ దగ్గరికి వెళ్ళిపోతున్నాం. వచ్చేసేయండి. పూణే నుంచి మేము లోహాఘాట్ ఫోర్ట్ దగ్గరికి వెళ్తున్నాం. అంటే లోనావాలాకి 70 కిలోమీటర్స్ చూపిస్తుంది, 2 అవర్స్ టైం చూపిస్తుంది. స్టార్ట్ అయ్యాం ఇప్పుడైతే. ఫారెస్ట్ లోకి ఎంట్రీ ఇచ్చాం అనమాట. Forest entry.
ఇంట్లో ఆగాము. వెజ్ అండ్ నాన్ వెజ్ రెండు ఉన్నాయి. సో నేను రైస్ ఐటమ్స్ ఉన్నాయని అడిగొచ్చా, ఉన్నాయి అన్నారు. నేనైతే నాన్ వెజే తింటున్నా. అంబియన్స్ మాత్రం చాలా బాగుంది. లోనావాలాకి వెళ్ళే రూట్లోనే మా వాళ్ళు ఇక్కడ తీసుకున్నారంట. ఎందుకు తీసుకున్నారంటే బడ్జెట్ ఫ్రెండ్లీ అని తీసుకున్నామని చెప్పారు. సో అడగాలి ఎంత బడ్జెట్ ఫ్రెండ్లీలో తీసుకున్నారో. ఒక 25 కిలోమీటర్స్ 30 కిలోమీటర్స్ దూరంలో ఆగినాం మేము. ఓ నువ్వు కూడా ఇప్పుడే వచ్చావా?
మేము వచ్చి గంట అవుతుంది.
ఎంత ఇది రూము కాస్ట్?
రూమ్ నెంబరా
కాస్ట్ ఎంత?
700, 1000, 2000.
ఎన్ని రూములు తీసుకున్నారు? 700. 1000కి వన్ రూమ్ 1000 రూపీస్ అంట. 2 రూమ్స్ తీసుకున్నారు మా వాళ్ళు.
Turn right. Then make a sharp left turn onto NH4. Make a sharp left turn onto NH48.
So ఈ రూమ్ మాకు బడ్జెట్ ఫ్రెండ్లీ నిజంగానే, ఏసీ కూడా ఉంది. 1000 రూపీస్కి వచ్చింది. మేము నలుగురు అమ్మాయిలు ఉన్నాం కాబట్టి ఇది ఇందులో అడ్జస్ట్ అవుతాం, బాయ్స్ అందులో అడ్జస్ట్ అవుతారు. వాళ్ళకి వెళ్ళక ముందే ఆన్ the వేలో ఇంకా 20 కిలోమీటర్స్ ఉంది అనగా మధ్యలో ఆగి ఫ్రెష్ అప్ అయ్యామన్నమాట. ఫ్రెష్ అప్ అవ్వడానికి అండ్ లగేజ్ పెట్టడానికి 25. నైట్ వేరే దగ్గర మళ్ళీ స్టే తీసుకోవాలి. 2 రూమ్స్ ఇచ్చారు 9 మెంబర్స్కి 25. వాళ్ళందరూ ఇక్కడికి వచ్చారు తిందాం తిందాం అని. సో లంచ్కి వచ్చాము. ఇప్పుడు 3:30 అవుతుంది. 3:30కి లంచ్.
నువ్వు ఎక్కడ ఉన్నావమ్మా?
ప్లాస్టిక్ ఆకులేం లేవా?
అమ్మా
నువ్వు బ్యాగ్లో వేసుకొని రావాలి.
ఒరే నువ్వు ఇంకా మారలేదు కదా, దాని మీద నిమ్మకాయ ఎందుకు రుద్దుతుండు?
వర్షం పడుతుంది చూడండి. ఒక పక్కేమో మా చుట్టూ కొండలు చూపిస్తా, అదిగో మా ముందున్నాయి. వావ్ గైస్ చూడండి అసలు.
ఏమి వ్యాలీ అట.
వావ్ గైస్ చూడండి, ఒక పక్క వర్షం, మరో పక్క కొండలు. బాబా బా,
ఆగుతాం వాళ్ళ కోసం మరి.
ఒక పక్క వర్షం, వాటర్ ఫాల్ అదే.
బజే దబ్బా వాటర్ ఫాల్ ఉన్నాం Lonavala. అసలు చూడండి, మేము పోర్ట్ దగ్గరికి వెళ్తున్నాం, లోహాఘాట్ పోర్ట్ దగ్గరికి. బట్ అన్ఎక్స్పెక్టెడ్ ఇది కనిపించింది. Full rain. బాబా బాబా, లైఫ్ లో ఇలాంటి ఎక్స్పీరియన్స్ ని ఎక్స్పీరియన్స్ చేయాలి, థ్రిల్లింగ్ గా ఉంది. చూడండి ఇక్కడ ఇంకో వాటర్ ఫాల్ ఉంది. బాబా బాబా బాబా, ఎక్కడ చూసినా వాటర్ ఫాల్స్ అసలు Lonavala లో. అబ్బబ్బబ్బా, ఇదైతే నాకు అసలు ఎక్స్పెక్ట్ చేయని థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ గైస్. గైస్ చూడండి ఇంకో వాటర్ ఫాల్స్ ఉంది. వావ్, అద్భుతం అబ్బా, అందరూ రావాలి ఖచ్చితంగా. వాటర్ ఫాల్ గైస్, వెళ్తున్న కొద్దీ వాటర్ ఫాల్స్ వస్తూనే ఉంటున్నాయి.
ఇగో Lonavala చార్మినార్.
చూడండి అదంతా వాటర్ ఫాల్. చూడండి అసలు ఎంత అద్భుతంగా ఉందో వెనకాల. అబ్బబ్బా చూడండి అసలు ఎంత అందమైన వ్యూస్. ఇక్కడ రాకపోతే మీరు ఖచ్చితంగా లైఫ్ లో మంచి అనుభూతిని మిస్ అవుతారు.
వావ్, బాబా పైన వాటర్ ఫాల్ చూడు ఎట్లుందో.
ఏం లేదు కాక
ఏం లేదా? అక్కడే బాగుందా? బాబా
ట్రెక్కింగ్ చేద్దామని ట్రై చేశాను కానీ చాలా రిస్కీ ఉంది. ఒకసారి చూపించి సగం దూరం వెళ్ళేసి వెనక్కి వచ్చేసాను నేనైతే. సో that rain పడుతుంది, అసలు ఎవ్వరూ ట్రై చేయకండి ఇలాంటి రిస్కీలు. కాలు జర్రం జారుతుంది. ఇప్పుడు నేను ఆ కిందకి వెళ్ళాలి, ఎలా ఎక్కానో తెలియట్లేదు. సగం దూరం ఎక్కేసా, నాకు ఇప్పుడు భయం భయంగా ఉంది.
చాలా చెప్పాను.
ఫైనల్గా నేను బాత్ కూడా చేసేసా. ఇక్కడ నుంచి ఇక రూమ్కి వెళ్ళిపోవడమే. లొకేషన్ చూడండి ఎంత బాగుందో.
వాటర్ ఫాల్స్ నుంచి ఇప్పుడే రిటర్న్ అయ్యాం, రూమ్కి వెళ్ళిపోతున్నాం. మళ్ళీ ఒక 30 కిలోమీటర్స్ ట్రావెల్ చేయాలంటే 1 అవర్ టైం పడుతుంది. సో అదనమాట మ్యాటర్. ఈ రోజుకైతే ఒక 2-3 వాటర్ ఫాల్స్ కవర్ చేసాం. బోట్ అయితే క్లోజ్ అయిపోయింది మేము వెళ్ళేసరికి. సో అది మ్యాటర్.